Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమాకి మంచి రోజులు రాబోతున్నాయి. మొన్నటి వరకు చిన్న సినిమా అంటే పూర్తిగా ఒక చట్రంలో ఇరుక్కుపోయి ఎలా ఆ సినిమాని బయటపడేయాలనో తెలియక, ఎలా ఆ సినిమాని రిలీజ్ చేయాలనో తెలియక నానా రకాల అవస్థలు పడుతూ చాలా సినిమాలు, గట్టిగా మాట్లాడితే కొన్ని వేల సినిమాలు ల్యాబుల్లో మూలిగిపోతున్నాయి. సో అలాంటి చిన్న సినిమాలను వెలికి తీస్తూ వరుసపెట్టి చిన్న సినిమాలు రిలీజ్ చేసే ప్రాసెస్ని ఈజీ సినిమా స్టార్ట్ చేసింది. దసరా నుంచే ఈజీ సినిమా రిలీజులన్నీ, చిన్న సినిమా రిలీజులన్నీ ఈసీలో స్టార్ట్ కాబోతున్నాయి. లేట్ చేయకుండా మీ డేట్స్ని లాక్ చేసుకోండి. ఎందుకంటే ఈసీలో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే ఆలోచన ఉండదు. రికమెండేషన్స్ అస్సలే పనిచేయవు. దయచేసి రికమెండ్ చేస్తూ ఏబీ మెసేజ్లు పెట్టి, సరే ఈ సినిమాను కొంచెం ముందుగా రిలీజ్ చేయాలి, ఈ సినిమా ఇలా రిలీజ్ చేయాలి, అలా రిలీజ్ చేయాలని చెప్పేసి రికమెండేషన్స్ పనికిరావు. రికమెండేషన్స్ తీసుకోబడవు. సినిమా ముందు వస్తే ముందే, వెనక వస్తే వెనకే, ఆర్డర్ వైజ్ సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. రెండో పాయింట్ ఏంటంటే, ఇది మన థియేటర్స్లో అన్ని సినిమాలు రిలీజ్ అయినట్టే మన ఈసీలో శుక్రవారం యాజ్ యూజువల్గా ప్రతి శుక్రవారం సినిమాలు రిలీజ్ అవుతూనే ఉంటాయి. కాకపోతే ఒక కండిషన్ మనం పెట్టాలనుకుంటున్నాం. ఆ కండిషన్ ఏంటంటే, పొలోమని చెప్పేసి 10 సినిమాలు 20 సినిమాలు ఒకటేసారి రిలీజ్ పెట్టడం ఉండదు. ఒకటి లేదా రెండు, ప్రతి శుక్రవారం ఒక సినిమా కానీ రెండు సినిమాలు కానీ మాత్రమే రిలీజ్ ఉంటాయి. ఎందుకంటే ఆ సినిమా పబ్లిక్ వెళ్ళే ప్రాసెస్లో ఎక్కువ సినిమాలు వచ్చాయనుకోండి, మొత్తం డీవియేట్ అయిపోతుంది. ఖచ్చితంగా మన సినిమాలో మనకు పోటీ ఉండకూడదు. ఎవరో మెసేజ్ కూడా పెట్టారు, మన సినిమాలో మనకు పోటీ ఉండకూడదనే మంచి డెసిషన్ తీసుకున్నారు అని చెప్పేసి. సో రెవెన్యూ జనరేట్ చేసే ప్రాసెస్లో ఏంటంటే, ఒకటి రెండు సినిమాల కంటే చూసే ఆడియన్స్ ఏంటంటే, రైట్ ఈ సినిమాకి మనము ఇదిగో 10 రూపాయలు పంపొచ్చు, లేదు 100 రూపాయలు పంపొచ్చు, లేదు 500 పంపొచ్చు, 5000 పంపొచ్చు, వీళ్ళు నిలబడతారు సినిమా ఇండస్ట్రీలో అని ఆడియన్స్ అనుకుంటే ఆటోమేటిక్గా ప్రొడ్యూసర్స్కి వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడుతూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో ఎక్కడ కూడా చిన్న సినిమా డిస్టర్బ్ కాకుండా, డీవియేట్ కాకుండా పూర్తిగా విత్ రూల్స్లో సినిమాలన్నీ రిలీజ్ కాబోతున్నాయి. దసరా నుంచే ఈ పండుగ స్టార్ట్ అవుతోంది. దసరా పండుగ నుంచే మన చిన్న సినిమాల పండుగ కూడా స్టార్ట్ అవుతోంది. ఒక పర్టికులర్ సినిమాని లాక్ చేయడం జరిగింది. డేట్ అయితే ఒకే ఒక సినిమా ఇప్పటి వరకు లాక్ అయ్యి ఉంది. సో మిగతావన్నీ డిస్కషన్స్లో ఉన్నాయి, ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి ఏంటి, కొన్ని ఎండింగ్ స్టేజ్లో కూడా ఉన్నాయి. ఎండింగ్ వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ కంప్లీట్ చేసుకునేసి మనకు ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని వాళ్ళు అనుకుంటూ ఉన్నారనమాట. So different different production companies అన్నీ మనకు అందుబాటులోకి వస్తున్నాయి. సో మంచిగా చిన్న సినిమాలు రిలీజ్ చేసుకోండి, ఎటువంటి ఫీజులు ఉండవు. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గమనించేది ఏంటంటే, ఈసీలోకి మనము రిలీజ్ చేయాలంటే ప్రాసెస్ ఎలా ఉన్నాయా, దానికైనా ఫీజులు ఉంటాయా అవి ఇవి అని చెప్పినారు. ఒక్క రూపాయి కూడా తీసుకోవడం ఉండదు, పూర్తిగా ఫ్రీ సర్వీస్. సో మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటంటే, మీరు సినిమా రిలీజ్ చేసే ప్రాసెస్లో నాకు మీరు కమ్యూనికేట్ అయ్యే ప్రాసెస్లో ఒకసారి EC presents అని చెప్పేసి మనకు యానిమేషన్ లోగో ఉంటుంది EC. ఆ లోగో మీకు నాకు అడగాల్సిన అవసరం కూడా లేదు. గండా మూవీ మీరు యూట్యూబ్లో కొడితే గండా, వారణాసి సూర్య గండా అని కొడితే సినిమా వస్తుంది. ఆ సినిమాలో స్టార్టింగ్ స్టేజ్లో ఈ సినిమా ప్రజెంట్స్ అని చెప్పేసి లోగో, యానిమేషన్ లోగో ఉంటుంది. ఆ లోగో మీ సినిమాకి ముందు దాన్ని యాడ్ చేసుకుంటే చాలు. సో అది కంప్లీట్ చేసుకోవడం ఒకటి. రెండోది వచ్చేసి మీరు మన ఈసీలో రిలీజ్ చేస్తున్నందుకు మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టు మీ లెటర్ ప్యాడ్ మీద మీ బ్యానర్ ఏదో ఉంటుంది కదా, ఆ బ్యానర్ లెటర్ ప్యాడ్ మీద ఫార్మేట్ ఒకటి పంపిస్తాను. ఆ ఫార్మేట్ దానిలో ప్రింట్ చేయడం కానీ మీరు రిటర్న్ బుల్ రాసుకోవడం కానీ చేసి సంతకం పెడితే చాలు, క్లియర్. ఇంతే. ఇది ఏంటంటే మన easycinema999@gmail.com అనే మెయిల్కి మీరు పంపిస్తే చాలు. బస్, ఇదే చిన్న ఫార్మాలిటీ ఉంటుంది, కంప్లీట్ చేసుకుంటే చాలు. సో మిగతా అంతా ఆటోమేటిక్గా సినిమాని ఎలా మనకు ఈసీకి ఫార్వర్డ్ చేయాలి అన్నీ చెప్తాను. అంతా మొత్తం ఆన్లైనే ఉంటుంది, మీరు ఎవరు రావాల్సిన అవసరం లేదు. ఎక్కడ మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన ఫార్మేట్లో మీరు సినిమా పంపిస్తే చాలు, ఓకేనా? సో ఇంత సింపుల్గా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా లేకుండా మీ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. రిలీజ్కి ముందు ఏంటంటే మీరు ఏదైనా ఫంక్షన్ ప్లాన్ చేసుకుంటే, సో అది ట్రైలర్ రిలీజ్ అనుకోవచ్చు, రిలీజ్ ఫంక్షన్ అనుకోవచ్చు, ఏదైనా మీరు ఫైనల్ ఫంక్షన్ స్టార్ట్ చేసుకుంటే మీ సినిమాకి రిలీజ్ అవుతున్న ఈసీలో రిలీజ్ అవుతున్న ప్రతి సినిమాకి EC 10,000 రూపాయలు స్పాన్సర్ చేస్తుంది. 10,000 రూపాయలు నెట్ అమౌంట్ మీకు అకౌంట్లోకి వస్తుంది, లేదు డైరెక్ట్గా క్యాషే మీ చేతిలోకి వస్తుంది. ఎందుకంటే మీరు ఫంక్షన్ చేస్తే ఖచ్చితంగా నేను మీ దగ్గరికి వస్తాను. సో డైరెక్ట్గా క్యాష్ రూపంలో, ఎందుకంటే కొందరు ఏంటంటే కొన్ని సోషల్ మీడియాలో ఇవి కూడా జరుగుతున్నాయి, ఏదో హెల్ప్ చేస్తామని చెప్పేసి చెక్కులు ఇస్తుంటే బౌన్స్ అవుతున్నాయి. అలా కూడా లేకుండా డైరెక్ట్గా నేను క్యాష్ పట్టుకొస్తాను, క్యాష్ డైరెక్ట్గా ఆ ఫంక్షన్లో మీ చేతికి ఇస్తాను. సో ఆ ప్రొడ్యూసర్ దేనికి వాడుకుంటాడు ఏంటనేది తన చాయిస్ అది. అంటే ఇదేదో 10,000 రూపాయలు అంటే ఒక చిన్న సినిమాకి పెద్ద గొప్ప విషయం కాదు. చిన్న సినిమా నిలబడాలనే ఉద్దేశంతో నా వంతు నేను చేస్తున్నాను, అంటే నేను చేయగలిగేది నేను చేస్తున్నాను. So my dear family members, చిన్న సినిమా చిరునవ్వు నవ్వాలి, ప్రతి సినిమా రిలీజ్ అయిపోవాలి. వందల వేల సంఖ్యలో సినిమా ఇండస్ట్రీలో ఎటు చూసినా చిన్న సినిమాల హవా కనపడాలి. కొత్త కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీకి రావాలి. ఇదొక్కటే ఇంటెన్షన్. ఎవరో నన్ను అడిగారు ఆ డిస్కషన్స్లో, మీకేంటి లాభం 10,000 రూపాయలు ఇవ్వడానికి మీకేంటి లాభం అన్నారు. చిన్న సినిమా బతుకుతుంది. చిన్న సినిమాకి అంటే స్టార్టింగ్ స్టేజ్లో నేను ఎంత స్ట్రగుల్ అయ్యా నాకు తెలుసు. నేను కేవలం ఈసీలో కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్లు సర్వైవ్ కావాలి, వాళ్ళకైనా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే నేను షేర్ మార్కెట్కి వెళ్ళాను. షేర్ మార్కెట్లో అక్కడ సక్సెస్ అయ్యి ఆ డబ్బుల్ని విచ్చలవిడిగా నా చిన్న సినిమాకి ఖర్చు పెడుతున్నాను. సో స్టార్టింగ్ స్టేజ్లో ఒక 1000 సినిమాలకి, చిన్న సినిమాలకి నేను స్పాన్సర్ చేయాలనుకుంటున్నాను. 1000 ఇంటూ 10,000 మీ ఊహకే వదిలేస్తున్నాను. ప్రతి చిన్న సినిమాకి రిలీజ్, ఈసీలో రిలీజ్ అవుతున్న ప్రతి చిన్న సినిమాకి ఈ సినిమా నుంచి సపోర్ట్ ఉంటుంది, వారణాసి సూర్య నుంచి సపోర్ట్ ఉంటుంది. 10,000 రూపాయలు నెట్ క్యాష్ మీ చేతికి ఇస్తాను. సో ఈసీలో మీ సినిమాలని లాక్ చేసుకోండి, డేట్ లాక్ చేసుకోండి, రిలీజ్ డేట్ లాక్ చేసుకోండి. లాక్ ముందుగా క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను నేను, ముందు వచ్చే వాళ్ళు ముందే డేట్ ఉంటుంది, వెనక వచ్చే వాళ్ళు వెనకే డేట్ ఉంటుంది. సో దయచేసి ఎక్కడ కూడా రికమెండేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు మెసేజ్లు చేయొద్దు, వినను కూడా. ఎంత పెద్దవాళ్ళైనా వినను, ఎంత చిన్నవాళ్ళైనా వినను. రూల్ is rule, అందరికీ ఒకటే రూల్. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ ఈ చిన్న విషయాన్ని గమనించండి. ఎందుకంటే మీరు పొరపాటున లేదండి ముందు వచ్చిన వాళ్ళు ముందే వెనక వచ్చిన వాళ్ళు నేను అన్నప్పుడు మీరు హర్ట్ అవ్వద్దు. ఎందుకంటే అందరూ సినిమా ఇండస్ట్రీలో ఈ లత్కోర్ పంచాయతీలన్నీ పెట్టుకునేసి చిన్న సినిమాని చంపేస్తున్నారు. ఇక చిన్న సినిమాకి బార్గేట్స్ ఉండవు. చిన్న సినిమా స్ట్రైట్ అవే రిలీజ్ అయిపోవాలి, ఆడియన్స్ జనాల్లోకి వెళ్ళిపోవాలి. నీ సినిమాలో దమ్ము ఉంటే రెవెన్యూ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో నాకు తెలుసు ఎంత సపోర్ట్ చేస్తారో అనేది. గండా మూవీ నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చిన్న సినిమా చేస్తే నాకు ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. సోషల్ మీడియానే నా పవర్. ఆ సోషల్ మీడియా యూటిలైజ్ చేసి చిన్న సినిమా పవర్ ఏంటో చూపిద్దాం. సో లేట్ చేయకుండా మీరు ఇమ్మీడియట్ మీ సినిమా కంప్లీట్ అయిపోయి ఉంటే, టోటల్గా ఫస్ట్ కాపీ రెడీ అయిపోయి ఉంటే ఇమ్మీడియట్ మీరు EC లోగో యాడ్ చేసుకునేసి నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు కమ్యూనికేషన్లోకి వచ్చి మీ డేట్స్ని లాక్ చేసుకోండి. దాంతోపాటు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో మీ దగ్గర యూట్యూబ్ ఛానల్ ఉంటే ఇమ్మీడియట్ ఆ లింక్ ఫార్వర్డ్ చేసి EC మీడియాలోకి ఎంటర్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఇంకా అడ్డుకునే వాళ్ళు ఎవరు ఉండరు. No PROs, no press meets. మనమే ప్రెస్. EC media అనే స్పెషల్ గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటికే 3 గ్రూప్స్ అయ్యాయి. సో ఆ గ్రూప్లోకి మిమ్మల్ని ఎంటర్ చేయడం జరుగుతుంది. EC మీడియాలోకి మీరు ఎంటర్ అయిపోతే ప్రతి చిన్న చిన్న సినిమా ఫంక్షన్స్ కావచ్చు, what ever it is, ఏం జరుగుతున్నా ఫుటేజ్ మీరు ఫ్రీగా తీసుకోవచ్చు, క్యాప్చర్ చేసుకోవచ్చు. సో కంటిన్యూగా ఈ సినిమాకి, చిన్న సినిమాకి సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు. సో EC మీడియాలోకి ఎంటర్ అవ్వండి. ప్రతి ఒక్కరు చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తామని బాధ్యతగా తీసుకునేసి చిన్న సినిమాని బతికిద్దాం. మనలాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు బతకాలంటే చిన్న సినిమా బతకాలి. ఆ దిశగానే ఈ సినిమా అడుగులు వేస్తూ ఉంది. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you.